పునీత దేవదూతలు మిఖాయేలు, గాబ్రియేలు, రాఫాయేలు. దేవదూతలు అనగా దేవుని వార్తాహరులు అని అర్థం. దేవుని ఆజ్ఞను పాటించే సన్మనస్కులు వీరు. పరిశుద్ధమును సుఖమునైన స్థితిలో వీరు దేవునిచే కలిగింపబడిన వారని, ఆత్మరూపులని మనం సత్యోపదేశంలో నేర్చుకున్నాం. దూతలు 10 లక్షల మంది ఉండి ఉంటారని వేద పండితులు అంటూ ఉంటారు. ముఖ్యంగా దూతలు 3 బృందాలు. అవి మొదటిగా కెరూబీములు, సింహాసనాలు లేక భద్రాసులు. రెండవదిగా అధికారులు, నాదులు, శక్తులు. మూడవదిగా పరిపాలకులు, అతిదూతలు, దూతలు. ముందుగా అతిదూత మిఖాయేలు గారు. వీరిని గురించి పవిత్ర గ్రంథంలో దానియేలు గ్రంథము మరియు దర్శన గ్రంథంలో ప్రస్తావించబడింది. మిఖాయేలు లేక Michael అన్న హీబ్రూ పదానికి దేవుని పోలిన లేక దేవుని ఇష్టపడు దేవదూత అని అర్థం. పవిత్ర గ్రంథములో మిఖాయేలు దూతను ఎన్నుకోబడిన జాతికి సంరక్షకుడుగా గాను, ఓదార్చే సన్మనస్కుడుగా గాను అభివర్ణింపబడినారు. సైతానుకు వ్యతిరేకంగా పోరాటం, దాని బందీ నుండి విశ్వాసుల ఆత్మలను కాపాడటం, శ్రీసభకు ప్రత్యేక పాలకుడుగా ఉండటం, ఆత్మలను దైవ తీర్పునకు తీసుకురావటం అనే ఈ 4 విధుల్ని Michael ప్రధాన దూత నిర్వహిస్తున్నట్లు శ్రీసభ సాంప్రదాయం వివరిస్తూ ఉంది. రెండవదిగా ప్రధాన దూత పరిశుద్ధ రాఫాయేలు గారు. రాఫాయేలు అనే హీబ్రూ పదానికి దేవుని ఔషధం లేక దేవుడు స్వస్థపరిచాడు అని భావం. దైవసింహాసనం ఎదుట ఎప్పుడు ఉండే 7 దూతల్లో వీరు ఒకరు. మొదట నిబంధనలో తోబీతు అంధత్వాన్ని నయం చేసిన దూత రాఫాయేలు గారే. చివరిగా ప్రధాన దూత పరిశుద్ధ గాబ్రియేలు గారు. వీరిని గురించి పవిత్ర గ్రంథంలో, దానియేలు గ్రంథంలో మరియు లూకాసువార్తలో ప్రస్తావించబడింది. గాబ్రియేలు అని హీబ్రూ పదానికి దైవశక్తి లేక దేవుని వీరుడు లేక దేవుని వ్యక్తి అని అర్థం. బైబిలు అర్చన కాండలో అగుపించే మూడు పేర్లలో గాబ్రియేలు దూత ఒకరు. దేవుని సమక్షంలో ఉండే ప్రధాన సప్త సన్మనస్కులలో వీరు ఒకరు. గాబ్రియేలు దూత ప్రధానముగా శుభవార్తలను, ఓదార్పు సందేశాల్ని అందించడాన్ని పవిత్ర గ్రంథములో చదువుతూ ఉంటాం. ధ్యానాంశం: పరిశుద్ధ దేవదూతలను నీ మిత్రులుగా చేసుకో. నీవు ఎంతటి బలహీనుడివైనా, నీ స్థితి ఎంతటి విచారగ్రస్తమైన లేక ఎంతటి పెద్ద గండాలు చుట్టుముట్టి ఉన్న దూతల సంరక్షణలో ఎలాంటి భీతి అక్కర్లేదు. పునీత దేవదూతలారా, మా కొరకు, మా కుటుంబాల కొరకు ప్రార్థించండి.
నీవే, నాలో నాలో నీవే.